నందు మీరు పడేటువంటి ఏ ప్రయాస అయినా, ప్రభు కోసం, ప్రభు నిమిత్తం, ప్రభు పిల్లల కోసం మీరు చేసేటువంటి ఏ సేవ అయినా, ఏ పరిచర్య అయినా అది ప్రభువును బట్టి ప్రభు నిమిత్తం మీరు చేసేది గనుక ప్రభువునందు మీరు పడే ప్రయాస వ్యర్థము కాదు అనేది ఫస్ట్ మీరు తెలుసుకొని ఉండాలి అన్నాడు. Number one. Number two, ఇది ఎరిగి మీరు స్థిరులను కదలని వారు, ఈ కార్యాలను నెరవేర్చడంలో చంచలంగా ఉండకుండా స్థిరంగా ఉండాలి. అలాగే ఈ విషయాల్లో కదలని వారై ఉండాలి, చలించని వారై ఉండాలి. ప్రభు కార్యాభివృద్ధి అందు కొంతమందిని సహజంగా మనం చూస్తాం, ఒక్కోసారి తీవ్రమైనటువంటి ఆసక్తితో దేవుని కోసం పరిగెత్తుతూ ఉంటారు. కొన్నిసార్లు ఆత్మీయ జడత్వం సోకినట్టుగా కదలకుండా అలాగ ఉండిపోతారు. కొన్నిసార్లు తీవ్రంగా ఇతరులకు ప్రకటించి ఆత్మను రక్షించాలనే భారంతో పరిగెత్తబుద్ధి అయిద్ది. కొన్నిసార్లు ఎందుకో చంచలం అనిపించి మళ్ళా ఆ విషయం పక్కకు పోయి వేరే విషయాల మీద ఆసక్తి వచ్చింది. అలా మీరు ఉండొద్దు. మీరు ప్రభువునందు ప్రయాసపడే ప్రయాస వ్యర్థం కాదని తెలుసుకొని ఆ ప్రయాస విషయంలో మీరు స్థిరంగా ఉండండి, కదలని వారుగా ఉండండి. ఈ రెండింటితో పాటు, ఈ మూడింటితో పాటు నాలుగవది, ప్రభువు కార్యాల అభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి అని చెప్పాడు. ప్రతి సేవకుడు, ప్రతి విశ్వాసి, ప్రతి పరిచారకుడు ఇంట్లో రాసి పెట్టుకోవాల్సినటువంటి మాట ఈ ఈ మాట. ప్రభువు కార్యాల అభివృద్ధి యందు ఎప్పటికీ మనం ఆసక్తులై ఉండాలి అనేది. నేను దేవుని పనిని అభివృద్ధిలోనికి తీసుకెళ్ళాలి. నేను ఈ కార్యం చేస్తే దేవుని పని అభివృద్ధి చెందిద్ది. నేను ఈ కార్యం చేస్తే సంఘం అభివృద్ధి చెందిద్ది. నేను ఈ కార్యం చేస్తే ఆత్మలు రక్షించబడతాయి, తద్వారా సంఘం విస్తరించిద్ది. అలాగే నేను ఈ విషయమై పోరాడితే సంఘం క్షేమంగా ఉంటుంది అని ఏ ఏ విషయాలు సంఘానికి క్షేమానికి అలాగే సంఘం యొక్క అభివృద్ధికి తోడ్పడతాయో, ప్రభు మహిమకు తోడ్పడతాయో ఆ కార్యాల యందు ఎప్పటికీ మనం ఆసక్తులై ఉండాలట. ప్రభువు కార్యాల వృద్ధి యందు, ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ మీరు ఆసక్తులై ఉండండి.